హాయ్ అండి, నేను మీ Vandana. Welcome back to my channel. Today వచ్చేసి వెజిటేబుల్ మ్యాగీ అండి. అంటే మ్యాగీలో మనం వెజిటేబుల్ వేసుకుంటున్నాం. ఈ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. క్యాజువల్ మ్యాగీ కన్నా వెజిటేబుల్ మ్యాగీ ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఒకసారి అయితే ఎలాగో మనమైతే ట్రై చేసుకుందామండి. త్రీ మ్యాగీ ప్యాకెట్స్ని అయితే తీసుకున్నాను నేను. వేడి వాటర్లో త్రీ మ్యాగీ ప్యాకెట్స్ని అయితే యాడ్ చేస్తున్నానండి. చేసి బాయిల్డ్ అయినాక వీటిని ఈ వాటర్ని వంపేయాలండి. ఈ బాయిల్డ్ అయ్యేంత వరకు మనమైతే వెజిటేబుల్ కట్ చేసుకుందామండి. నేనైతే పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డలను అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మీ క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వా ఉడికిన తర్వాత వాటర్ని అంతా వంపేసి మళ్ళీ అదే గిన్నెలోకి మూడు స్పూన్లు ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నానండి. అందులోకి జీలకర్ర, ఆవాలు వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేగనిచ్చానండి. ఇవన్నీ వేగిన తర్వాత అందులోకి కొత్తిమీరనైతే వేసి వేగిస్తున్నానండి. ముందుగానే కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. అందులోకి అల్లం పేస్ట్, పసుపు, కారంని యాడ్ చేసుకున్నానండి. అలా టూ మినిట్స్ తర్వాత మళ్ళీ అందులో టమాటా యాడ్ చేసి సాల్ట్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు మన మ్యాగీ ప్యాకెట్తో వచ్చిన మ్యాగీ మసాలాలు ఉన్నాయి కదా, ఆ ప్యాకెట్లో వచ్చే మసాలాలని త్రీ మసాలాని యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని మీకు సూప్ కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చండి, లేదు అని అనుకుంటే అలాగే మ్యాగీని ఫ్రై చేసుకోవచ్చండి. మేము సూప్ కోసం అయితే కొంచెం వాటర్ని యాడ్ చేసుకున్నాం, అయినా అందులో సూప్ అయితే లేదండి, అంతా వాటర్ ఇంకిపోయింది. చూడండి వేడి వేడిగా ఉందండి, తింటే సూపర్గా ఉందండి. మీరు ట్రై చేయండి ఒకసారి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.